Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ బెండకాయ మసాలా కర్రీ అండి. రైస్లోకి చపాతీలోకి మంచి టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా బెండకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలండి. ఇందులో బెండకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్నాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా గ్రేవీ వేసుకోవాలండి. రెండు మీడియం సైజు టమాటా తీసుకొని మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇవి వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బెండకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. పెరుగు వేసుకోవాలండి. టూ టీ స్పూన్ల పెరుగు మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకోవాలి గ్రేవీ కోసం. ఇలా సరిపోయినన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి బెండకాయలు ఉడకడానికి. ఇలా గ్రేవీ చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలోకి రైస్లోకి మంచి టేస్టీగా ఉండే బెండకాయ మసాలా కర్రీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.